ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వీర గురు పరబ్రహ్మణే నమః. Sri veerabrahmendraswamy Bhakthi channel కుటుంబ సభ్యులకి స్వాగతం. మార్చి రెండో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుద్ధ తదియ రాత్రి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, ఉత్తరాభద్ర నక్షత్రం పగలు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, శుభయోగం సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తైతులకరణం పగలు రెండు గంటల మూడు నిమిషాల వరకు, వర్జ్యం రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ఐదు నిమిషాల వరకు, పునర్వర్జ్యం లేదు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు, పునర్దుర్ముహూర్తం లేదు. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, గుళికాకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఆదివారం సందర్భంగా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. ఆరోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి, మంచి ఆరోగ్యం కలుగుతుంది. సూర్య భగవానుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలంటే సూర్య నమస్కారాలు చేయండి. మనకు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. మరొక అద్భుతమైనటువంటి కార్యక్రమంలో కలు కలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. వీర గురు పరబ్రహ్మణే నమః.